అన్న ఇది ముర్రా జాతి. ఇప్పుడు డెలివరీ అయితే 2 నుంచి 3 ఈత ఉంటుంది అన్న. ఇది dairy ఫామ్లోనే తోక లేదు, మన దగ్గర కాదు. 8 నెలలు సుడుందన్న, 8 నెలలు సుడుంది. పచ్చి మీద 16 లీటర్ కెపాసిటీ, పచ్చి మీద 16 లీటర్ కెపాసిటీ. ఎవరైనా కానీ 10 లీటర్ పెట్టుకోండి. 8 నెలలు సుడుంది, 8 నెలలు సుడుందన్న, 8 నెలలు సుడుంది. 16 లీటర్ కెపాసిటీ కానీ 10 లీటర్ పెట్టుకోండి. 8 నెలలు సుడుంది, 2 నుంచి 3 ఈత ఉంటుంది అంతే. వాళ్ళైతే నాకు 2 ఈత అన్నారు కానీ నేను 2 నుంచి 3 ఈత పెట్టుకోని అంటున్నా. హైటు పర్సనాలిటీ బాగుంది బర్రె. ఓకేనా? 1,15,000 చెప్పిన, 1,15,000, 1,15,000 అన్న. ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో చాలా గేదెలు ఎక్కువ ఎక్కువ రేట్ అమ్ముతున్నాయి. అది తెలిసిన వాళ్ళకే తెలుసు, ఇక మనం ఏం చెప్పలేము. 16 లీటర్ కెపాసిటీ కానీ 10 లీటర్ పెట్టుకోమంటున్నాం. 1,15,000 అన్న. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. ఓకే. గేదె హైటు పర్సనాలిటీ బాగుంది. ఇదైతే dairyలోనే అయిందన్న, మన దగ్గర కాదు.